3 పీస్ సెట్ కలెక్షన్ లో మీకు రయాన్ కాటన్ టాప్ అయితే వస్తుంది. మనకి చందేరి ఫ్యాబ్రిక్ లో ఆ టైప్ లో ఇచ్చి మళ్ళీ ఇది వర్టికన్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది అనమాట.
కూడా వీనెక్ ఇచ్చి మొత్తం హెవీగా ఇచ్చారు. సీక్వెన్స్ వర్క్ ఉంది. ఫ్రాక్ మోడల్ విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ లో చాలా చాలా మంచి ఫినిషింగ్ తో అయితే ఉంది. అండ్ మనకి టాప్ అంతా కూడా చూసుకుంటే ఇక్కడ వర్క్ ఏదైతే ఉందో అది కూడా ఇట్లా కట్ వర్క్ లాగా మీకు వర్క్ కూడా ఇక్కడ అంతా real mirror work and
Roman silk fabric లో వస్తుందండి. కంప్లీట్ గా ఇది మనకి డిఫరెంట్ ఆఫ్ థ్రెడ్ వర్క్ మొత్తం కూడా ఇదంతా కలర్ అండి. మంచిగా వీనెక్ ఇచ్చేసి ఇదంతా కూడా బంచెస్ ఇచ్చేసారు. కాటన్ బేస్ లో అనమాట. సింపుల్ అండ్ క్లాసీగా ఉంటుంది. అండ్ టూ సైడ్స్ కూడా మీకు ఈ విధంగా పాకెట్ వస్తున్నాయండి. మంచిగా వీనెక్ వచ్చేసింది మల్టీ కలర్ ఎంబ్రాయిడరీ మీద. ఈ యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది. ఇదంతా కూడా ప్యాచ్ వర్క్ లాగా స్టైల్ ఇచ్చేసారు. హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మీకోసం ఫెస్టివల్ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేసినాను 3 పీస్ సెట్లో అనమాట. అండ్ అలాగే కార్డ్ సెట్స్ కూడా మంచి ట్రెండీ కలెక్షన్స్ ఇక్కడ అయితే మీకు అవైలబుల్గా ఉన్నాయండి. Kapadia Creation ఈ షాప్ గురించి అందరికీ తెలిసిందే. చాలా చాలా జెన్యున్ హోల్సేల్ ప్రైజెస్లో మీకు కలెక్షన్స్ అయితే దొరికిపోతాయి. అండ్ మీకు ఇంకోటి ఏంటంటే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళు కానీ లేదు ఆల్రెడీ రన్నింగ్ చేస్తున్న వాళ్ళకి మంచి ఆఫర్ ప్రైజెస్ కూడా ఇక్కడ ఉంటున్నాయి. డైరెక్ట్గా మీకు 3 పీస్ సెట్ మీద మీకు 100 రూపీస్ ఆఫ్ అండి. అంటే టోటల్ బండల్ మీద 400 రూపీస్ ఆఫ్ ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, 950 రూపీస్ హోల్సేల్ ప్రైస్, కానీ మీకైతే 850కే ఇచ్చేస్తున్నారు. లిమిటెడ్ ఆఫర్ వరకు మాత్రమే అవైలబుల్ ఉంటుంది. అడ్రస్ కూడా వచ్చేసరికి మనకి మదీనాలోని సిగ్నల్ నుంచి లెఫ్ట్ చూసుకుంటే కనుక దివాన్ దేవిడి కమాన్ కనిపిస్తుంది. ఆ కమాన్లోకి ఎంటర్ అయిపోయిన తర్వాత ఫస్ట్ లెఫ్ట్ లోకి ఎంటర్ అయితే మనకి సిటీ ప్లాజా కాంప్లెక్స్ లెవెల్ 3లో అయితే లొకేట్ అయి ఉంటుంది Kapadia Creation. కంప్లీట్ గా హోల్సేల్ అండి. ఏదైనా సరే M to XXL bundle వస్తుంది. అట్లా బండల్ వైజ్ గా తీసుకోవాలి. అండ్ వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. సో మీకు ఈరోజు బ్యూటిఫుల్ కొన్ని వెరైటీస్ అయితే చూపించబోతున్నాను. వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేసేయండి. సో ఫస్ట్ వచ్చేసరికి మీకు కార్డ్ సెట్స్ కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాను అండి. అది కూడా కంప్లీట్ గా కాటన్ బేస్ లో అనమాట. సింపుల్ అండ్ క్లాసీగా ఉంటుంది. ఇది మనకి టాప్ వస్తుంది. అండ్ బాటమ్ కూడా సేమ్ ఇదే కాంబినేషన్, సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ లో వస్తుంది. ఆఫర్ ప్రైస్లో జస్ట్ ఓన్లీ 495 రూపీస్ మాత్రమే. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇంకా కొంచెం పార్టీ వేర్గా కావాలి అనుకుంటే ఇది ఇంకా క్వాలిటీ హెవీగా ఉంటుంది. అండ్ టూ సైడ్స్ కూడా మీకు ఈ విధంగా పాకెట్ వస్తున్నాయండి. కంప్లీట్గా ఇది మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేస్తుంది అనమాట. టాప్కి బాటమ్ చూసుకోవచ్చు. ఇది కూడా ఆఫర్ ప్రైస్లో ఓన్లీ 595 రూపీస్ పడుతుంది. ఇంకొక సూపర్ కలెక్షన్స్ ఉన్నాయండి, ఇదే రేంజ్లో చూపిస్తున్నాను.
మీకు ఇది ఒక డిజైన్ చూడొచ్చు. ఇది కూడా జస్ట్ ఓన్లీ మీకైతే 595 రూపీస్లో వచ్చేస్తుంది అనమాట. ఆఫర్ ప్రైస్ కార్డ్ సెట్స్లో అసలు బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. మంచిగా వీనెక్ వచ్చేసింది, మల్టీ కలర్ ఎంబ్రాయిడరీ మీద మీకు అంతా కూడా మిర్రర్ వర్క్ వచ్చేసింది. 2 పాకెట్స్ వస్తాయండి. ఓన్లీ 595 రూపీస్ పడుతుంది ఆఫర్ ప్రైస్లో. అండ్ నెక్స్ట్ ఈ కార్డ్ సెట్ కూడా చూడండి. అసలు అన్నీ డిఫరెంట్ అండి కంప్లీట్గా ప్యాటర్న్స్ చూసుకున్నా కూడా. ఇది మనకి యోక్పా దగ్గర అంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుందన్నమాట. అండ్ హ్యాండ్స్ కూడా ఇట్లా not and thread work అయితే హైలైట్ చేశారు. బాటమ్ ఈ విధంగా వస్తుంది. ఇది కూడా జస్ట్ ఓన్లీ 595 రూపీస్ ఆఫర్లో వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక మంచి కలర్ కాంబినేషన్ అండి. మంచి లైట్ మెహందీ గ్రీన్ ఎల్లోకి రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది. ఇదంతా కూడా ప్యాచ్ వర్క్ లాగా స్టైల్ ఇచ్చేసారు. అండ్ కింద మనకి దామన్లో కూడా అట్లాంటి ప్యాచ్ వర్క్స్ అయితే హైలైట్ చేస్తారు. బాటము ఇది కూడా జస్ట్ ఓన్లీ 595 రూపీస్ ఆఫర్ ప్రైస్లో. అండ్ నెక్స్ట్ కార్డ్ సెట్స్లోనే మీకు కొంచెం కాలర్ నెక్ కావాలి అనుకున్న కాలర్ నెక్ కూడా వస్తుంది బాటము. అండ్ ఇందులోనే ఇదిగోండి ఇక్కడ మీకు డాల్క్ ఉంది చూడండి. ఇట్లా కలర్ ఆప్షన్స్ ప్రతి డిజైన్లో కూడా మీకు కలర్ ఆప్షన్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. ఇట్లా M to XXL bundle వైజ్గా తీసుకోవాలి. ఓన్లీ 595 రూపీస్ ఆఫర్లో. ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి, నేనైతే కొన్ని మాత్రమే శాంపిల్స్గా చూపిస్తున్నాను. సో నెక్స్ట్ చూసుకుంటే 3 పీస్ సెట్ కలెక్షన్లో మీకు రయాన్ కాటన్ టాప్ అయితే వస్తుంది. అక్కడక్కడ మీకు ఫాయిల్ గ్లిటర్ ప్రింట్ ఇచ్చేసారు. టాప్కి స్ట్రైట్ కట్ వస్తుంది అనమాట. 2 ఫ్యాన్సీ బటన్స్ ఉంటాయి. అండ్ బాటమ్ అయితే ఈ విధంగా ఉంటుందండి. దుప్పటా వచ్చేసరికి కూడా చూడొచ్చు, ఫ్యాన్సీ షిబోరి ప్రింట్ ఇట్లా వస్తుంది అనమాట దుప్పటా కూడా. ఇది కూడా M to XXL combo set అయితే వస్తుంది. ప్రైస్ అయితే ఓన్లీ 375 రూపీస్ ఆఫర్ ప్రైస్. కావాలంటే బండల్ మీద కాస్ట్ చూడండి, మీకు 475 ఉంది కదా, మీకు ఓన్లీ 375 రూపీస్కి ఇస్తున్నారు. ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ అయితే చాలా అవైలబుల్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్ కూడా చూడొచ్చు. ఇది వచ్చేసరికి మీకైతే రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో వస్తుందండి. కంప్లీట్ గా ఇది మనకి different of thread work and bead work ఇచ్చారు. అక్కడక్కడ సీక్వెన్స్ వస్తుంది, వీనెక్ వస్తుంది అనమాట. 3-4 స్లీవ్స్ ఉంటుంది విత్ లైనింగ్. అండ్ బాటమ్ అయితే ఈ విధంగా ప్లెయిన్ వచ్చేస్తుంది. దుప్పటా వచ్చేసరికి మాత్రం ఫ్యాన్సీ దుప్పటా అండి, మీకు ఈ విధంగా వస్తుంది అనమాట. దుప్పటా అనేది ఒకసారి చూపిస్తున్నాను, ఇట్లా వస్తుంది దుప్పటా కూడా. ఇట్లా లేస్ వర్క్ ఇస్తారు. ఇది కూడా ఆఫర్ ప్రైస్ మీకు వచ్చేసరికి 750 రూపీస్ పడుతుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక డిఫరెంట్ కాంబినేషన్లో రోమన్ సిల్క్లోనే చూడొచ్చు. చాలా డిఫరెంట్ ఉంటుందండి కలర్ కానీ డిజైన్ కానీ. లైట్ లావెండర్ షేడ్ అనమాట. మొత్తం కూడా ఇదంతా కలర్ అండి. ఆ కలర్ మీకు అవుట్లైర్ అంతా కూడా మీకు బీట్ అంటే ఫ్లవర్ ఏ కలర్ అయితే ఇచ్చారో ఆ కలర్ది బీట్ వర్క్ ఇచ్చి మధ్యలో స్టోన్ వర్క్ ఇచ్చారు. చూడండి ఎంత హైలైట్ ఉందో, చాలా బాగుంది, చాలా క్లాసీగా ఉంది. అండ్ బాటమ్ విత్ లైనింగ్ కూడా వస్తుంది. దుప్పటా వచ్చేసరికి మాత్రం fancy organza with digital print కాంబినేషన్లో దుప్పటా వచ్చేస్తుంది ఈ విధంగా. అండ్ ఇది ప్రైస్ వచ్చేసరికి మీకు 795 రూపీస్ ఆఫర్లో పడుతుంది. నెక్స్ట్ ఇంకా డిజైన్స్ చూసుకుంటే చాలా రకాలు ఉన్నాయండి. ఇది చూడండి, టిష్యూ విత్ షిమ్మర్ కాన్సెప్ట్లో కలర్ కానీ మీకు బ్రష్ ప్రింట్ మీద అవుట్లైర్ అంతా కూడా కర్దానా అండ్ సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు కదా, విత్ లైనింగ్తో పాటు వస్తుంది.
బాటమ్ కూడా సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ విత్ లైనింగ్ వస్తుంది. దుప్పటా వచ్చేసరికి కూడా ఇదే ఫ్యాబ్రిక్ అండి. మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా డిజిటల్ ప్రింట్తో హైలైట్ చేస్తారు. చూడండి ఎంత హైలైట్గా ఉందో. అండ్ ఇది కూడా మీకు ప్రైస్ అయితే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో అవైలబుల్ ఉందండి. కలర్ ఆప్షన్స్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అయితే చూడొచ్చు అనమాట. ఇప్పుడు ఇవి బయట మార్కెట్లో చాలా కాస్ట్కి అయితే సేల్ చేస్తున్నారు. వీళ్ళ దగ్గర చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది. జస్ట్ ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్ చేయండి, ప్రైస్ డీటెయిల్స్ అయితే షేర్ చేసిస్తారు. చూడండి ఎంత బాగుంది. కాంట్రాస్ట్ మనకి ఈ విధంగా ఆల్ ఓవర్ అంతా కూడా మీకు బెనారసి జాల్ దుప్పట్టా వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ అండి. ఇందులో కూడా కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్ వచ్చేస్తుంది. ఇందులో కూడా M to XXL set ఇట్లా కాంబో సెట్ అయితే తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్ చూసుకుంటే కనుక మీకు మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. క్వాలిటీ కానీ డిజైన్ కానీ చాలా అంటే చాలా హైలైట్ ఉందన్నమాట. మంచిగా వీనెక్ ఇచ్చేసి ఇదంతా కూడా బంచెస్ ఇచ్చేసారు. అండ్ దీనికి బాటమ్ అయితే ప్లెయిన్లో వస్తుంది. అండ్ దుప్పట్టా వచ్చేసరికి మాత్రం ఇట్లా ఏంటంటే డ్యూయల్ షేడ్లో కాంబినేషన్లో ఇచ్చేసారనమాట. ఇది ప్రైస్ అయితే కనుక మీకు జస్ట్ ఓన్లీ 795 రూపీస్ ఆఫర్ ప్రైస్లోకి వచ్చేస్తుందండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నా కూడా మీకు ఇది ఇంకొక బ్యూటిఫుల్ వైట్ కాంబినేషన్, కొంచెం మనకి చందేరి ఫ్యాబ్రిక్లో ఆ టైప్లో ఇచ్చి మల్టీ కలర్ థ్రెడ్ అండ్ కర్దానా బీట్ వర్క్ ఇచ్చేసారనమాట. హ్యాండ్స్ కూడా హెవీ వర్క్ అయితే వస్తుందండి. కింద దామన్లో కూడా చూసారా ఎంత బ్యూటిఫుల్ హ్యాండ్ వర్క్ ఇచ్చారో. దీనికి బాటమ్ అయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ దుప్పటా వచ్చేసరికి కూడా ఒక్కసారి చూపిస్తున్నాను ఎంత హైలైట్ ఉందో దుప్పటా. దీని దుప్పటా అయితే ఈ విధంగా వస్తుంది. ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసరికి టూ సైడ్స్ కూడా మీకు బోర్డర్స్ వస్తుంది. చాలా రీజనబుల్ ప్రైస్ అండి, 895 రూపీస్ పడుతుంది. ఇంకా 3 పీస్ సెట్స్ స్ట్రైట్ కట్స్లో చాలా ఉన్నాయి. కాకపోతే ఒకటే వీడియోలో అన్నీ షేర్ చేయలేం కాబట్టి కొన్ని డిజైన్స్ అయితే ప్యాటర్న్స్ అన్ని చూపిస్తున్నాను. ఇది వర్టికన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది అనమాట. మల్టీ కలర్ ఎంబ్రాయిడరీ వచ్చి మీకు అంతా కర్దానా బీట్ సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చేస్తుందండి. చాలా క్లాసీగా ఉంది. ఇందులో కూడా కలర్స్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉంటాయి. అండ్ దీని దుప్పటా చూసుకుంటే కూడా మీకు ఈ విధంగా వస్తుంది. ఫ్యాన్సీ దుప్పటా అండి. ప్రైస్ కూడా వచ్చేసరికి ఓన్లీ 775 రూపీస్ పడుతుంది. ఓన్లీ 775 రూపీస్. కలర్స్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ శాంపిల్స్కి నేను కొన్ని మాత్రమే ప్యాటర్న్స్ చూపించాను స్ట్రైట్ కట్స్లో.
సో నెక్స్ట్ చూడండి ఫ్రాక్ మోడల్స్ అన్నమాట. విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్లో చాలా చాలా మంచి ఫినిషింగ్తో అయితే ఉంది. ఇది మీకు బయట ఏంటంటే ఈజీగా రీసేల్ చేసే వాళ్ళు 1500కి ఈజీగా రీసేల్ అయితే చేసుకోవచ్చు. మీకైతే wholesale price just only 975 rupees మాత్రమే. ఇందులో కూడా బాటమ్ కూడా మీకు ఇట్లా లైనింగ్ వస్తుంది. అండ్ బాటమ్కి కూడా ఈ విధంగా మీకైతే లేస్ వర్క్ అయితే వచ్చేస్తుందండి. ఇట్లా లేస్ వర్క్ వస్తుంది. అండ్ దీని దుప్పటా వచ్చేసరికి మాత్రం సేమ్ ఇదే ఫ్యాబ్రిక్, కాకపోతే కాంట్రాస్ట్లో వస్తుంది. ఓన్లీ 975 రూపీస్ పడుతుంది. M to XXL combo set అయితే తీసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక సూపర్ కలర్ అండి.
మంచి వైట్ కలర్ అన్నమాట. అసలు చాలా చాలా బాగా అనిపిస్తుంది. అండ్ మనకి టాప్ అంతా కూడా చూసుకుంటే చిన్న వర్క్తో పాటు జరీతో పాటు సీక్వెన్స్ ఇచ్చేసారు. యోగపాటి దగ్గర కానీ దామన్లో కానీ మంచిగా light pastel colour multi colour embroidery work అయితే వస్తుంది. దీనికి బాటమ్ కూడా సేమ్ ఇదే కాంబినేషన్లో వచ్చేస్తుందండి, లేస్ వస్తుంది. దుప్పటా అయితే మాత్రం డిఫరెంట్గా ఇచ్చారు, highlight colour combination dupatta. And ఇదైతే మీకు the best wholesale price వచ్చేసరికి ఓన్లీ 950 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇంత బెస్ట్ కలెక్షన్. అండ్ నెక్స్ట్ చూసుకున్న సేమ్ ఇదే ఫ్యాబ్రిక్లో మీకు డార్క్ రెడ్ విత్ మెరూనిష్ కాంబినేషన్లో చూడండి, డిఫరెంట్ ఆఫ్ వర్క్ అన్నమాట. ఇక్కడ వర్క్ ఏదైతే ఉందో అది కూడా ఇట్లా కట్ వర్క్ లాగా మంచి జరీ వర్క్తో డిజైన్ ఇచ్చేసారు. హ్యాండ్స్కి కూడా ఇట్లాంటి హెవీ ఫ్లవర్ డిజైన్ వర్క్ అయితే వస్తుంది. అండ్ ఇందులో కూడా మీకు బాటమ్ చూసుకుంటే సేమ్ బాటమ్ వస్తుంది, ఇట్లా లేస్ వచ్చేస్తుంది అనమాట. అండ్ దుప్పటా అయితే దీనికి హైలైట్ అండి కంప్లీట్గా. మీకు ఒక్కసారి చూడండి, వన్ సైడ్ దుప్పటా, అది కూడా కట్ వర్క్ తోటి ఇచ్చేస్తారు. చాలా హైలైట్ ఉందండి దుప్పటా కూడా. అండ్ ఇది కూడా మీకు ప్రైస్ అయితే కనుక 975 రూపీస్ పడుతుంది. ఇట్లా M to XXL combo set అయితే తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇంకా కొంచెం హెవీగా వర్క్ కావాలి అనుకుంటే హెవీగా మీకు ఇదైతే మల్ చందేరి. మల్ చందేరిలో మీకు ఎక్కడ చూసుకున్న హోల్సేల్లో మీకు 1050, 1100 అట్లా ఉంటాయి కదా. ఇది కలర్ కాంబినేషన్ హైలైట్. మీకు వర్క్ కూడా ఇక్కడంతా real mirror work and pearl bead work అయితే వచ్చేసిందండి. విత్ లైనింగ్తో పాటు ఉంటుంది. 3/4 స్లీవ్స్ అనమాట. అండ్ బాటమ్ అయితే ప్లెయిన్ ఇచ్చేసారు ఈ విధంగా. దీనికి దుప్పటా కూడా చాలా క్లాసీగా, అంటే సేమ్ అదే కాంబినేషన్కి జస్ట్ ఒక చిన్న లేస్ అయితే అటాచ్ చేస్తారు. మీకు ఇక్కడ హోల్సేల్ ప్రైస్ మాత్రం ఓన్లీ 995 రూపీస్ పడుతుందండి. చాలా చాలా జెన్యూన్ ప్రైస్ ఉంది. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ కూడా చూడొచ్చు అనమాట. మల్చందరిలోని మంచి పింక్ కలర్ అండి. చూడండి ఎంత హైలైట్ ఉందో కదా, డిఫరెంట్గా ఇచ్చారు వర్క్ కూడా. వీనెక్ ఇచ్చి మొత్తం హెవీగా ఇచ్చారు. అండ్ చిన్న ఇట్లా 2 లైన్స్ అనేవి చివరి వరకు చాలా బాగా హైలైట్ చేశారండి. బాటమ్ అయితే ప్లెయిన్ వచ్చేస్తుంది ఈ విధంగా. అండ్ దీనికి దుప్పటా కూడా మీకు ఇట్లా cut work dupatta, one side cut work dupatta అయితే హైలైట్ చేస్తారు. చూడండి ఎంత బాగుందో. క్లాత్ కూడా చాలా హెవీగా ఉందండి, మళ్ళీ చందేరి అయినా కూడా చాలా హెవీగా ఉంది. అండ్ ఇది కూడా ప్రైస్ అయితే అసలు ఎవ్వరు నమ్మరు, ఎక్స్పెక్ట్ చేయరు, అంత తక్కువ ప్రైస్, ఓన్లీ 875 రూపీస్కి ఇంత బెస్ట్ డిజైన్ అయితే దొరికిపోతుంది. సో నెక్స్ట్ ఇంకొక సూపర్ కాంబినేషన్, మంచి ఆరెంజ్ కలర్. చూడండి ఎంత హెవీగా ఉందో కదా. మంచి ఆరెంజ్ కలర్కి హ్యాండ్స్కి కూడా ఇట్లా లేస్ వర్క్ వస్తుంది. అండ్ దీనికి బాటమ్ దుప్పట్టా చూసారా ఎంత బాగుందో. అండ్ ఇది వచ్చేసరికి మీకైతే చాలా తక్కువ ప్రైస్ అండి, ఓన్లీ 995 రూపీస్ మాత్రమే. అండ్ నెక్స్ట్ ఇంకొక స్పెషల్ అంటే స్పెషల్ కలెక్షన్, అదే రేంజ్లో ఇంకొక డిఫరెంట్ డ్రెస్ కూడా చూపిస్తున్నాను. మంచి రామా గ్రీన్ అనమాట, parrot green colour combination. Bottom చూడండి. అండ్ దీని దుప్పటా కూడా చూసుకుంటే కంప్లీట్గా ప్లెయిన్ ఇచ్చి చిన్న లేస్ ఇట్లా లేస్ అయితే హైలైట్ చేశారు. అండ్ దీనికి కూడా యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుందండి. 995 రూపీస్ పడుతుంది. M to XXL combo set తీసుకోవాలి. సో నెక్స్ట్ ఇంకొక స్పెషల్ అంటే స్పెషల్ స్పెషల్ డ్రెస్ కలెక్షన్ మీకు ఇక్కడ చూపిస్తున్నాను. అసలు అలా చూస్తుండిపోతారనమాట. డిఫరెంట్ అండి. ఆరెంజ్లో కూడా మీకు డిఫరెంట్ షేడ్ అయితే వస్తుంది. ఇట్లా చూసారా, మంచి design, multi colour embroidery work, sequence work ఉంది, ఫ్రాక్ మోడల్. అండ్ దీనికి బోటమ్ అయితే ప్లెయిన్ ఇచ్చేసారు. ఈ విధంగా ప్లెయిన్ బోటమ్ వస్తుంది. దుప్పటా అయితే ఎంత హైలైట్ ఉందోనండి, చాలా అంటే చాలా హైలైట్ ఉందన్నమాట దుప్పటా. ఇట్లా కట్ వర్క్ ఇచ్చి మొత్తం కూడా చిన్న ఎంబ్రాయిడరీ థ్రెడ్ బూటీస్ ఇచ్చారు. దీనికి ఇంకొక స్పెషల్ కూడా ఉందండి, ఇట్లాంటి షూస్. ఈ షూస్ కొనాలంటేనే నాకు తెలిసినంత వరకు మీకు ఈజీగా రీటైల్ అంటే 400 పైననే ఉంటాయి కదండి. కానీ ఇక్కడ మీకు ఈ 3 పీస్ డ్రెస్ విత్ షూస్ అన్నీ కూడా చాలా చాలా తక్కువ ప్రైజెస్లో ఇస్తున్నారు. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ ఒక్కసారి మీరు స్క్రీన్ షాట్ తీయండి. మీకు ఇక్కడ చూడండి డ్రెస్సెస్ చూడండి, ప్రతి డిజైన్లో కలర్స్ ఉన్నాయి, వెరైటీస్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. కార్డ్ సెట్స్ కానీ, టాప్స్ కానీ, 3 పీస్ సెట్ కానీ, ఫ్రాక్ మోడల్స్ కానీ సూపర్ వెరైటీస్ అయితే వచ్చేసాయండి స్పెషల్ ఆఫర్స్లో. సో ఎవరు మిస్ అవ్వకండి. బిజినెస్ చేసుకునే వాళ్ళకి చాలా మంచి కలెక్షన్స్, డైలీ కొత్త డిజైన్స్, కొత్త రకాలు అండ్ హోల్సేల్లో కూడా ఆఫర్స్ ఇచ్చే ఏదైనా షాప్ ఉందనుకుంటే కనుక Kapadia Creations మాత్రమే. సో ఒక్కసారి ఖచ్చితంగా విజిట్ చేయండి, లేదనుకుంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా ఐటమ్స్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు.